హలో అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే kakarakaya fry. ఇదంటే నచ్చని వాళ్ళు చాలామంది ఉంటారు, అబ్బా కాకరకాయనా అనుకుంటారు. బట్ ఇలా ఒక్కసారి ట్రై చేయండి, నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
కాకరకాయనా అనుకునే వాళ్ళందరూ ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేసి తినండి, మీరే అంటారు చాలా బాగుంది అని.
దానికోసం ముందుగా కాకరకాయలను తీసుకొని వా కాకరకాయలను పల్చగా రింగ్స్ లాగా కట్ చేసుకోవాలి.
ఎందుకంటే కాకరకాయ వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో వీక్కి ఒక్క టూ టైమ్స్ అయినా తీసుకోనికి ట్రై చేయండి. మీకు నచ్చినట్టు చేసుకొని తినండి.
అంటే కొంచెం సన్నగా పల్చగా చేసుకోండి.
ఇప్పుడైతే ఇట్లా ట్రై చేయండి ఒకసారి.
దానికోసం నేనైతే పావు కిలో kakarakaya తీసుకున్నా. దాన్ని అట్లా పల్చగా సన్నగా రింగ్స్ లాగా కట్ చేసుకుంటున్నా. మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసి అట్లా రింగ్స్ లాగా కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్ తీసుకొని అందులోకి ఉప్పు పసుపు వేసి ముక్కలన్నీ అందులో వేసి ఆ ఉప్పు పసుపు వీటికి పట్టేలాగా మంచిగా కలిపి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టాలన్నమాట పక్కకి. ఇప్పుడు kakarakaya తింటే దానివల్ల ఉపయోగం ఏంటి అని అంటే దాంట్లో విటమిన్స్ ఉంటాయి. Vitamin A, vitamin C, vitamin B vitamins ఉంటాయి. అండ్ హెల్త్ పరంగా కూడా మనకి చాలా ఉపయోగపడుతుంది. షుగర్ని కంట్రోల్లో పెడుతుంది. అట్లనే మనకి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అన్నమాట. ఇంకా దీనివల్ల మన స్కిన్కి కూడా యూజ్ అవుతుంది kakarakaya. అట్లనే క్యాలరీస్ తక్కువ ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కా ఇప్పుడు ఆ ముక్కల్ని వాటర్ వేసి మంచిగా కడిగేయాలి. వాటర్ లేకుండా ముక్కలన్నీ తీసుకొని అందులోకి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఇంకా గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ ఒక రెండు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక మంచిగా ఒక్కొక్క పీస్ తీసుకొని అందులో వేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చిన్న మంట మీద ఫ్రై అయ్యేలాగా మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అట్లనే మధ్యలో కరివేపాకు, కొత్తిమీర అది మీ ఇష్టం, అంటే ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అంతే. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు మంచిగా వేగే వరకు ఫ్రై చేసుకోండి. అంతే, ఎంతో సింపుల్ అండ్ హెల్దీ.